సీసీఐ పత్తి కొనుగోలు చేసిన జిన్నింగ్ మిల్లు యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని మాజీ market committee chairman Tirupati Reddy విలేకరుల సమావేశంలో మాట్లాడారు. హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటికే అవినీతికి పాల్పడ్డ మార్కెట్ అధికారిని, వ్యవసాయ అధికారిని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారని అన్నారు. ఈ అవినీతి భాగోతంపై సమగ్ర విచారణ జరిపి జిమ్మింగ్ మిల్లు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పత్తి కొనుగోలు యందు అధికారులు మరియు జిన్నింగ్ మిల్లుల యొక్క యజమానులు రైతు ప్రయోజనాలను పక్కకు పెట్టి భారీ ఎత్తున అవినీతికి పాల్పడుతూ ప్రభుత్వ ధనాన్ని మోసం చేయడమే కాకుండా రైతులను నిట్ట నిలువు దోపిడీ చేసిన మిల్లల యజమానులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. మొక్కల కొనుగోలు కేంద్రాన్ని కూడా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ అధ్యక్షుడు అన్వర్ బాషా, మాజీ single window director Aileni Mallikarjun Reddy, మాజీ మండల అధ్యక్షుడు వంగ వెంకట్రామరెడ్డి, మాజీ కౌన్సిలర్ ఇంద్రాల సారయ్య, కల్పన శ్రీనివాస్, నాయకులు మధుకర్, రామకృష్ణ, పరశురాం, శ్రీనివాస్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
రైతులై కాకుండా అసలు రైతులై కొనకుండా వాళ్ళను సతాయించి వాళ్ళ దగ్గర మార్కెట్ వాళ్ళు కానీ ఏఓలు కానీ పైసలు వసూలు చేసి వాళ్లకు పర్మిట్లు రాసేయడమే కాకుండా ఏదైతే మిల్లర్స్ ఉన్నారో, ఈ బ్రోకర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర వివిధ ప్రాంతాల నుంచి లారీల కొద్దీ కాటన్ తీసుకొచ్చి ఇక్కడ సిసిఎస్లో వాళ్ళు కొన్నదానికంటే 400 500 ఎక్కువ రేటు ఉండడం వలన ఇక్కడి రైతుల పేరు కొంతమంది హుస్నాబాద్ మండల్, హుస్నాబాద్ మార్కెట్ పరిధి రైతులే కాకుండా పక్కనున్నటువంటి జనగాం రైతులు, ఇటు ఎల్కతుర్తి రైతులు, వాళ్ళ బ్రోకర్స్కి ఎవరెవరైతే సంబంధాలు ఉన్నాయో ఆ రైతులై కూడా పెట్టి ఇవాళ సిసిఎస్లో కొనుగోలు చేయడం జరిగింది.
హలో, ఈ మన పార్టీ ఆఫీస్ కాడికి బిస్కెట్
మరి వీటి మీద ఎందుకు ఈ కలెక్టర్ కానీ, ఈ అగ్రికల్చర్ వాళ్ళు కానీ, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కానీ దీని మీద ఎందుకు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది? కేవలం ఫోర్జరీ సంతకాలని, సెక్రటరీ తప్పుగా అని చెప్పి ఇద్దరిని మాత్రమే సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవడం కాదు. దీని మీద క్షుణ్ణంగా పరిశోధన చేసి క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి మిల్లర్స్ మీద కూడా చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. ఎందుకంటే దీని ముఖ్య కారకులు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మిల్లర్స్. ఏ మిల్లులైతే దీని మీద ఈ స్కామ్లో ముఖ్య పాత్ర వహించారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి, వాళ్ళ లైసెన్సులు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు షటర్లలో కొని వాళ్ళను చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. వెంటనే కనీసం మక్కల కొనుగోలు కేంద్రాలన్నా ఏర్పాటు చేసి రైతులకు మీరు మేలు చేసే వాళ్ళుగా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ మీరు వీటి మీద చర్యలు తీసుకోకుంటే మేము మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్దన్న పాత్ర వహిస్తూ అఖిలపక్షం ఏర్పాటు చేసి దీని మీద వారం రోజుల టైం లోపు కనుక వారి మీద చర్యలు తీసుకోకపోతే మేము హుస్నాబాదులో హుస్నాబాదు రైతుల పక్షాన మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాను.
హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో సీసీఐ కొనుగోలులో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరిపించాలని పదే పదే డిమాండ్ చేయడం జరిగింది. కానీ నామమాత్రంగా విచారణ చేసి విచారణ జరిపి అట్లు ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నట్టు కనబడుతుంది. అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవకతవకలు జరిగినట్టు అంటే సస్పెండ్ చేసిందంటే విచారణ కొంత భాగం తెలిసినట్టే స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళ వెనుక ఎవరున్నదని కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. వెంటనే పూర్తిస్థాయిలో విచారణకు మంత్రి గారు ఆదేశాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణంలో మార్కెట్ యార్డ్లో కొనుగోలు జరగకుండా షాపుల ముందు విచ్చలవిడిగా కొనుగోలు జరగడం జరిగింది. అలా రైతులు కష్టపడి పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా లేదు. పాలకులు మాత్రం ప్రారంభ కార్యక్రమంలో చెప్పడం జరిగింది, రైతుల గిట్టుబాటు ధర కోసమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి. ఇలా కొనుగోలు కేంద్రాల్లో దళారులు తప్ప ఇవాళ రైతులు అమ్ముకునే పరిస్థితి లేకుండా పోతుంది. అలా దళారుల చేతిలో ఈ ప్రాంతం పోతుంది. అందుకోసమే రైతులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సీసీ కొనుగోలు కానీ, తర్వాత మార్కెట్లలో కందుల కొనుగోలు కానీ, మొక్కల కొనుగోలు కానీ ఇతర విషయాల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన కొట్లాడుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఏ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ ముందుకు కొట్లాడుతుంది చెప్పే సందర్భంగా.
సూత్రధారులు ఎవరు, వారిని బయటికి తీసి ఎవరు తప్పు చేశారో దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కానీ ఉద్యోగస్తులను సెక్రటరీ, అకౌంటెంట్ మీద వాళ్ళని సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవడం కాదు, ఇది పద్ధతి కాదు. అసలు చేసింది ఎవరు, వాళ్ళు దానిలో ప్రమేయం ఎవరిది ఉంది, ఎంక్వైరీ పెట్టి వారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. చర్య తీసుకోపోకపోతే మాత్రం మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా మేమందరం కూడా ధర్నాలు, నిరసనలు, ఎవరైతే సూత్రాలు బయటికి వచ్చే వరకు మాత్రం మేము ఊరుకుండలేదు, మా పోరాటం మేము కొనసాగిస్తామని హెచ్చరిస్తూ.